హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు స్పెషల్ Chiken pulav. Chiken pulav అయితే చేస్తున్నాను. అయితే ఎప్పుడు నేను ఈ రైస్ అయితే చేయలేదు. ఇవి ఏంటంటే మనకి బెల్ల రైస్ అయితే వేయించుకుంటున్నాను. అందులో అయితే ప్యాకెట్స్ వస్తున్నాయండి. ఒక 6, 7 ప్యాకెట్స్ వరకు అయితే ఉండిపోయినాయి. ఇంకా అలా ఉంటున్నాయని చెప్పి ఇంక వీటితో అయితే బిర్యానీ చేద్దామని చెప్పి చేసేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా వీటికి ఏంటంటే రైస్‌కి మొత్తం మనకి ఇంకా మసాలాలన్నీ పట్టించేసి వస్తాయి. ఎక్స్ట్రా కావాలనుకుంటే మనం వేసుకోవచ్చు. ఇంకా దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీకి అయితే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఒక 3 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను. వీటిని ఇంకా శుభ్రంగా కడిగిన తర్వాత ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఆనియన్ చాపర్లో అయితే వేసేసుకుని చిన్నగా అయితే నేను ఇంకా ఆనియన్స్ అయితే చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే చేసేసుకోవచ్చు. అయితే ఇది ప్రీతి మిక్స్ అండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఎన్ని ఆనియన్స్ ఉన్నా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. మనకి మరీ చిన్నగా కావాలనుకుంటే మరి కాసేపు మనం పల్స్ పట్టుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మిక్సీ అయితే. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకుని ఇంకా నేను ఒక 1 అవర్ ముందైతే ఇంకా చికెన్ అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు, కారం, అలాగే ఉప్పు వేసిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ కూడా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం వేసేసి మొత్తం కలిపిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇంకా Pulav కదా, కొంచెం పెద్ద ముక్కలే కొట్టించాము. ఇలా 1 అవర్ తర్వాత తీసి ఇంక పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ముందుగా మనం ఆనియన్స్ వేయించుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ని వేసేసి మరి కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే చికెన్లో గరం మసాలా పేస్ట్ అన్నీ వేసేసాను కాబట్టి నేను కొద్దిగా అయితే మసాలా సామాన్లు వేస్తున్నాను. ఇవి ఏంటంటే సాజీరా, అలాగే యాలక్కాయలు ఒక 2, ఇంకా లావు మొగ్గలు ఒక 3 వేసానండి. దాల్చిన చెక్క చిన్న ముక్క వేసాను. ఈ ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా మనం చాప్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక 6, 7 పచ్చిమిర్చి కూడా వేసాను. ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసి కొంచెం ఎర్రగా వేయించేసుకోవాలి ఆనియన్స్ని. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఎర్రగా అయితే వేయించేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇలా చికెన్ వేసేసుకునేది ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి ఇంకా బిర్యానీ చేసినా Pulav చేసినా ఏదైనా చికెన్ అయితే ఒక 1 అవర్ అలా, 1 అవర్ కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం కలిపేసి ఇంకా మూత పెట్టేసుకుని బయటైనా సరే లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే పెట్టుకుంటేనండి మనకి చికెన్ అన్నది టేస్ట్ అయితే ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది.
మ్యారినేట్ చేస్తేనే ఏదైనా కొంచెం బాగుంటుంది టేస్ట్ అయితే మనకి. ఇంకా వేసేసి మూత పెట్టేసాను కదా! ఇప్పుడైతే ఇంకా బిర్యానీ రైస్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది ప్యాకెట్ హాఫ్ కేజీ ఉంటుందండి. ఇందులోని మిల్ మేకర్స్ ఒక 3 ఇస్తారు. అలాగే బిర్యానీ ఆకులు అయితే ఒక 2, 3 ఉంటాయి అంతే. చూసారు కదా, 2 గ్లాసులు వచ్చినాయి. ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ ఇది. ఇలా మిల్ మేకర్స్ అయితే ఒక 3 ఉంటాయి అంతే. ఇంకా వీటిలోనే వేసేసి ఉంచేసాను. ఇంకొక ప్యాకెట్ కూడా ఓపెన్ చేసుకుని నేను అది కూడా ఒక గ్లాస్ అయితే వేసాను. ఇంకా వీటిని ఓపెన్ చేసి ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే మరొక ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి ఇంకొక గ్లాస్ అయితే వేసాను. ఇంకా కొంచెం మసాలాలు తక్కువ తినే వాళ్ళైతే ఇలాగే మొత్తం రెడీమేడ్గా చేసేసుకోవచ్చు. ఇంకేమీ యాడ్ చేయకుండా ఓన్లీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని చేసేసుకోవచ్చు. కొంచెం మసాలాలు కావాలనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా పేస్ట్ వేసుకోవచ్చు. నేను ఇంకెలాగా కర్రీలో కూడా వేసాను కాబట్టి కొంచెం ముందుగానే మసాలా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు అయితే వేసాను. చూసారు కదా, ఇది ఒక గ్లాస్ వేసేసాను. ఇంకా వీటిని పక్కన పెట్టుకున్నాను కదా, ఈలోపు కర్రీ కూడా ఎంతవరకు ఉడికిందో చూసుకుని ఇలా మూత తీసి మరొకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇందులో వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం అందులోనే మనకి ముక్క అనేది కొంచెం మెత్తగా అయితే ఉడికిపోతుంది. పెద్ద పీసులు కదా, కొంచెం టైం పడుతుంది మనకి. ఇంకా లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగైతే మనం చికెన్ని వేయించుకోవాలి. ఆయిల్ కొద్దిగా సెపరేట్ అవుతుంది కదా, కిందన అడుగు పట్టినట్టు ఉంటుంది. మొత్తం ఎప్పటికప్పుడు ఇలా గరిటతో మనం ఇంకా తీసేస్తూ ఉంటే కిందన మరీ ఎక్కువగా అయితే పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అయితే సెపరేట్ అయింది. ఇందులోనే మనకి ఒక 60% వరకు ఇంకా Chicken అయితే ఉడికిపోతుంది. ఇలా అడుగు పడుతుంది అనుకున్నప్పుడు సెపరేట్ చేసేసుకుంటే ఎక్కువ అడుగు పట్టిన తర్వాత తీసిన టేస్ట్ అయితే వేరేగా అయిపోతుందండి. అప్పటికప్పుడు పడుతున్నప్పుడు ఇలా చేసేసుకుంటే మనకి ఇంకెక్కువ అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా మొత్తం అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే రైస్ వేసేసాను. ఇంకా ఈ రెడీమేడ్ రైస్ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మొత్తం రైస్ కలిసేటట్టు కలిపేసుకుని మూత పెట్టేసానండి. ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత తీసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ప్యాకెట్ మీద అయితే మనకి గ్లాస్కి 2.5 గ్లాసెస్ వాటర్ వేయమన్నారు. అయితే మొత్తం మీద నేను ఒక 3 గ్లాస్కి ఇంకా చూసుకుని ఒక్క గ్లాస్ ఎక్స్ట్రా వేసానండి. 3 గ్లాస్కి 6 గ్లాసెస్ కదా, 7 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను.
ఇలా వాటర్ వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ చూసుకుని వేసేసుకుని మొత్తం కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే మనకి ఈ దమ్ బిర్యానీలు, నార్మల్ బిర్యానీల కన్నా ఈ Pulav చేసుకుంటేనండి మనకి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఉడుకుతుంది కదా, ఈ టైంలో ఇంకా మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఒకసారి కలిపేసి సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. సాల్ట్ సరిపోతే మరి కాస్త వేసుకుని కొంచెం వాటర్ ఉండగానే వేసేసుకుంటే మనకి కరెక్ట్గా సాల్ట్ అయితే సరిపోతుంది. ఇంకొకసారి కలిపేసి ఇంకా మూతనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి ఇంకా లో ఫ్లేమ్లోనే ఉడకాలండి. కొద్దిగా కొత్తిమీర ఉంటే పుదీనా వేసేసుకుని, కొత్తిమీర వేసేసాను కదా, అలాగే పుదీనా కూడా ఉంటే పుదీనా వేసేసుకుని ఇప్పుడు కాస్త నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంక నేను స్టార్టింగ్లో నెయ్యి కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ ఆయిల్ వేసాను కదా, కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మంటనైతే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసాను. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి కొంచెం కొద్దిగా అయితే వాటర్ ఉంది. మరి కాస్త 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకా రైస్ అయితే మొత్తం మనకి Chicken pulav అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఈ రైస్తో కదా ఎలా ఉంటుందని భయపడ్డాను, కానీ చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇంకా మరీ ఘాటుగా కాకుండా మరీ తక్కువ కాకుండా ఉంది, కరెక్ట్గా అయితే సరిపోయినాయి. ఇంకా చాలా ఈజీగా మనకి Chiken pulav అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe my channel Ratnam cooking and vlogs. Thank you friends.